గారు ఉత్సవ కమిటీ తరపున మన మున్సిపల్ మాజీ చైర్మన్ గారి పుత్రుడైన నేతి సంతోష్ కుమారు మన ఆర్యవైశ్య సంఘానికి వాసవి అమ్మవారిని నెలకొల్పడానికి శాయశక్తుల మన చైర్మన్ గారు కృషి చేసినందుకు ప్రతి ఒక్కరము ఆయనకు కృతజ్ఞత తెలపాలి. ఆ ప్లేస్లో ఒక మంచి ఆలయాన్ని నిర్మించుకొని మన వైశ్య కులానికి ఒక వన్నె తెచ్చే విధంగా ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకే, అన్ని పనులు చేసినందుకు మనం ఆయనకు రుణపడి ఉంటాము. అదే కాకుండా మన వాసవి నగర్ వినాయకుణ్ణి నెలకొల్పడంలో ఒక వంద మంది మెంబర్లు పర్యావరణానికి అనుకూలంగా మేము వినాయకుడిని మట్టి విగ్రహంతో మాత్రమే పెట్టాము. మరి ఎట్లాంటి పేపర్ వాడకుండా స్టీల్ ప్లేట్ల ద్వారా మాత్రమే అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి అందే విధంగా రోజుకు ఒక క్వింటల్ బియ్యం, ఒక ఐదు వందల మందికి అల్పాహారము, దీని అంతటికీ కూడా కారకుడు మేము ఒక వంద మందిని అయితే వంద మందికి తోడు నేతి సంతోష్ గారు ఒక్కరే. ఈ తొమ్మిది రోజుల అన్నప్రసాదానికి శాయశక్తులు ఆయనకు భగవంతుడు కల్పించడమేమో కానీ ఇంతమంది ఆదర అభిమానాలు చేకూర్చినందుకు నేతి సంతోష్ గారికి సర్వదా ఈ సభాముఖంగా కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే భగవంతుడు అందరికీ డబ్బులు ఇస్తాడు, కానీ పెట్టే ధైర్యాన్ని మాత్రం ఎవరికి ఇయ్యడు. మరి అట్లాంటి వాటికి ఆ రెండు ఇచ్చాడు ఆయనకు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఆయన చేసినందుకు ఈ కమిటీ తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదే.
జై బలో విఘ్నేశ్వర భగవానికి. నిజంగా చాలా సంతోషం, ఎందుకంటే నవరాత్రి ఉత్సవాలంటేనే ఒక పండుగ వాతావరణం. ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతి వాడ వాడలో కూడా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకొని ఇంత చక్కగా మహిళా మండలి ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమాలే కావచ్చు, ఇంకా ఇతర కార్యక్రమాలన్నిటి కూడా విజయవంతం చేసుకుంటూ ఇదే సందర్భంలో వాసవి వినాయక్ నగర్లో కూడా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా విగ్రహదాత నేతి సంతోష్ గారి సహకారంతో, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరి సహకారంతో మట్టి వినాయకుడిని ఏర్పాటు చేసుకొని పర్యావరణ పరిరక్షణకు మేము సైతమని మీ వాసవి వినాయక్ నగర్ ముందు వరుసలో ఉందంటే నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
దాదాపు చాలా మంది అంటే బయట చాలా మంది మాట్లాడుతుంటే ఇక్కడ వాసవి వినాయక్ నగర్ లో మీరు చేస్తున్న కార్యక్రమాలు నాకు తెలిసి దాదాపు మున్సిపాలిటీలోనే చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇక ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి మహిళామణులందరికీ, అక్కయ్యలందరికీ పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే అన్నదాన కార్యక్రమమే కావచ్చు, అల్పాహార కార్యక్రమం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎంతో కలిసి మెలిసి ఆ, ఒక పండుగ వాతావరణంలో జరుపుతున్నందుకు రేపు రేపటి తరానికి మీరందరూ కూడా ఒక ఎగ్జాంపుల్ గా ఉన్నందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు, ఇంత ప్రేమగా నన్ను ఇక్కడ పిలిచి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఇక్కడ కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై.
జై వాసవి ఖర్జూర హారతి. జై వాసవి గులాబ హారతి.
జై వాసవి రుద్రాక్షల హారతి.
జై శ్రీరామ్ పూలహారతి. జై వాసవి తమలపాకుల హారతి.
జై వాసవి తబలా.
జై వాసవి. జై వాసవి లిల్లీ పూలహారతి.
జై వాసవి తామర గింజల హారతి.
జై వాసవి పవడాల హారతి.
జై వాసవి మామిడాకుల హారతి.
జై వాసవి పచ్చల హారతి. జై వాసవి. జై వాసవి ఔషపూల హారతి.
జై వాసవి పైసల హారతి.
చామంతి పూల హారతి. జై వాసవి పసుపు కుంకుమ హారతి.
జై వాసవి గాజుల హారతి.
జై వాసవి అద్దాల హారతి. జై వాసవి కాజు బాదం హారతి. జై హారతి శంకుల హారతి. జై వాసవి ముత్యాల హారతి.
ముత్యాల హారతి.
జై వాసవి చక్రం పూల హారతి. జై వాసవి డ్రై ఫ్రూట్స్ హారతి.